దగ్గర నుంచి సుదూర ప్రాంతం వెళ్ళి వాళ్ళకి కేటాయించినటువంటి స్పెషల్ స్కూల్లో చదువుకుంటున్నటువంటి వారు ఉన్నారు.
ఆన్ అవుతుందా?
వారికి ప్రతి నెల అక్కడికి ఇంటికి వెళ్ళి పెన్షన్ తీసుకోకుండా వాళ్ళు చదువుకున్న చోటుకే వచ్చి పెన్షన్ ఇస్తామని చెప్పేసి స్పష్టంగా పేర్కొనడం జరిగింది.
పడతలేదుగా. ఆన్ అవుతుందా?
ప్రీవియస్గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక నెల మనం పెన్షన్ తీసుకోకపోతే నెక్స్ట్ మంత్ ఇచ్చేవాడు కాదు.
ఆ.
బట్ ఈ గవర్నమెంట్ వచ్చిన వెంటనే మూడు నెలలకు కూడా పెన్షన్ తీసుకుంటామని ఇచ్చినా కానీ తీసుకో ఇవ్వాలి అని చెప్పేసి స్పష్టమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ స్కూల్స్కి వెళ్ళే స్పెషల్ స్కూల్స్కి వెళ్ళే వాటిని ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఇది కాకోకుండా బదిరులు ఎవరైతే వినికిడి లోపల ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి బాపట్లో ఉన్నటువంటి స్కూల్ని డిగ్రీ కాలేజ్ వరకు అప్గ్రేడ్ చేయటం, అలాగే స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులు అనేటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా స్పెషల్ టాలెంటెడ్ ప్రోగ్రాం కింద వాళ్ళందరినీ గుర్తించి అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు క్రీడలు ఆడే విధంగా ప్రోత్సహిస్తామని చెప్పేసి ఈ విధమైనటువంటి స్పష్టమైన హామీలను ఇవ్వటం ద్వారా ఒకేసారి ఏడు పథకాలను ప్రవేశపెట్టడం ద్వారా మన విభిన్న ప్రతిభావంతుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం కృతజ్ఞతగా ఉండాలనేటువంటి విషయాన్ని తెలియజేయటానికి సంతోషిస్తూ last three four days days నుంచి కూడా ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఈ యొక్క కృతజ్ఞతా సభలు పెట్టడం జరుగుతోంది. మొన్న ఏలూరులో పెట్టారు, అంతకుముందు మచిలీపట్నంలో పెట్టారు, రేపు పల్నాడులో పెట్టారు. ఇవి కంటిన్యూ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీ అందరూ కూడా ఏవైతే మనకి ఇప్పటి వరకు వచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి ఏవి వచ్చినా కానీ తెలుగుదేశం ప్రభుత్వం అటు అన్న నందమూరి తారక రామారావు గారి ద్వారా కానీ ఇటు నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే వచ్చినటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు విహెచ్పిఎస్ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
రవీంద్రన్ గారికి ధన్యవాదాలు.
ఇది నొక్కేయాలా ఇది?